Hello hi friends, welcome to Swapna garden and cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గార్డెన్లో పసుపు హార్వెస్ట్ ఉందండి. పసుపు హార్వెస్ట్ చేసుకోబోతున్నాను. చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తున్నానండి పసుపు హార్వెస్ట్ గురించి. ఎవరికైనా పసుపు బల్బ్స్ కావాలన్నా లేకపోతే ఏ రకం పసుపు కావాలన్నా నా దగ్గర బల్బ్స్ అనేటివి దొరుకుతాయండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్గా లాస్ట్ లాస్ట్ మన జూన్ జూలై నెలల్లో నేను నాలుగు రకాల పసుపులు అయితే పెట్టుకున్నానండి. నేను తెచ్చుకున్న పసుపుల్లో కొందరికి షేర్ చేసి ఇచ్చాను. అయితే నేను కొన్ని మాత్రమే బల్బ్స్ పెట్టుకున్నాను. అవి ఐదు టబ్బులలో పెట్టుకున్నానండి. ఒక ఐదు టబ్బులలో పసుపు అనేది పెట్టుకున్నాను. ఒకటి కస్తూరి పసుపు, బ్లాక్ పసుపు, అలాగే మామిడల్లము, మనం తినే డైలీ వంటల్లోకి వాడే పసుపు తీసుకున్నానండి. అయితే ఈ పసుపు నేను మధ్యలో ఒకసారి చూసాను ఫ్రెండ్స్. అప్పుడు నాకు కొంచెం డౌట్గా వచ్చింది ఏంటంటే, ఈసారి నా గార్డెన్లో నా పసుపు పంటల్లో నీటి బల్బ్స్ వచ్చేటట్టు ఉన్నాయండి. దానికి ఏంటి ఏంది అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చెప్తాను. నీటి బల్బ్స్ రావడానికి కారణం ఏంటి ఏంది అని చెప్తాను. ఆ నీటి బల్బ్స్ వస్తే గుడకంగా వాటిని మనం ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం పసుపు హార్వెస్ట్ చేసుకున్నానండి. నేను ఫస్ట్ ట్రబ్బులో మొత్తం తీసాను. ఇది డ్రైగా ఉంచాలి. ఎప్పుడైతే మనము హార్వెస్ట్ టైం వచ్చేస్తుందో అప్పుడు వాటర్ అనేది పోయకుండా ఉంచాలండి. ఒక వన్ వీక్ వరకు వాటర్ పోయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే లోపల తడి అనేది ఎక్కువగా ఉండడం వలన పసుపు పచ్చిగా ఉండి మనకు క్లియర్గా తీసుకోవడానికి రాదు. కొంచెం కష్టమే అయినా ఉడకంగా ఇష్టంగా ఇది మొత్తము మనం హార్వెస్ట్ చేసుకోవాలి. నేను వేసుకున్న త్రీ ఇయర్స్ నుంచి పసుపు పండిస్తున్నానండి. చాలా బాగా పసుపు అనేది వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో పసుపు గడ్డలు పెట్టినవి. నేను ఇందులో పసుపులో రెండు మూడు రకాలు ఉంటాయండి. ఒకటేమో లావు పసుపు ఉంటాయి, ఒకటేమో సన్నం పసుపు ఉంటాయి, మళ్ళీ ఇంకొన్నేమో పసుపు కొమ్ములు అంటాం కదా అలా ఉండుంటాయి. నేనైతే కూర పసుపుకే వాడుకున్నానండి. కూర పసుపులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి కొంచెము లాముగా ఉండి దొడ్డు దొడ్డుగా ఉండుంటాయి, కొన్నేమో సన్నంగా ఉండుంటాయి. ఈసారి అయితే నాకు పసుపు బాగా ఊరిందండి. మనం తినే పసుపు మాత్రం చాలా బాగా వచ్చింది. మిగతా పసుపులు అయితే కొంచెం డౌట్గానే ఉందండి. ఎందుకంటే నేను మధ్యలో ఒకసారి వాటర్ పోసేటప్పుడు నాకు వచ్చి నాకు అనిపించింది ఏంటంటే నీటి బల్బ్స్ వచ్చేటట్టున్నాయని కొన్ని కనిపించాయి. అప్పటి నుంచి రాకూడదు రాకూడదు బాగా భగవంతుడా అని కోరుకున్నా. బట్ కాకపోతే ఎట్టకేలకు మొత్తానికి నీటి బల్బ్స్ అనేటివి మంచిగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను కలుపు తీస్తూ ఉంటే కొంచెము మనము కలవార అంటాం కదా, కలిచేది కలవార అంటాము. చేన్లు ఉన్న వాళ్ళకి బాగా తెలుసు కలవార అంటే ఏంటిదని. ఇప్పుడు నా ముందర పెట్టుకున్నాను చూడండి, అది కలవార అంటారు. దాంతో నేను అప్పుడప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండుంటాను. అంటే చెత్త అవి ఇవి కలుపు అనేది తీస్తూ ఉంటానండి నా గార్డెన్లో మొక్కలకి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను మొత్తం ఒక కుండీని అయితే మొత్తం హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదేనండి కలవార అంటే. తెలియని వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, మేము కలవార అంటాం దీన్ని.
అంటే కలుపు తీసేదాన్ని కలవార అంటాము. నేను చాకు మరియు కలవార ప్లస్ కత్తెర మూడైతే పెట్టుకున్నాను. మీకు చాకు కనిపించట్లేదు కానీ ఈ రెండైతే పరికరాలు బాగానే ఎదురుగా కనిపిస్తున్నాయి. చూడండి పసుపు ఎంత బాగా వచ్చేసిందో. ఇది మనం తినే పసుపు అండి, చాలా బాగుంది. బల్బ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మరి ఈ ఈకలు తోకలు అన్నీ తీసేస్తే ఎంత పసుపు అవుతుంది అనేది చూడాలి. మరి ఐదు కుండీలు పెట్టుకున్నాను కాబట్టి ఐదు కుండీల్లో ఎంత పసుపు వస్తుందో ఏంటో నాకు కూడా తెలియదండి. ఇప్పుడు మనం హార్వెస్ట్ ఒకటెంబడి ఒకటి చేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది రెండో టబ్ అండి. ఈ రెండో టబ్లో నేను ఫస్ట్గా మన కత్తెరతో మొత్తం ఇలా ఏవైతే మన పసుపు ఆకులు ఉంటాయి కదండి, అవన్నిటిని రిమూవ్ చేసుకోవాలి. అలాగే వేస్తే పెద్ద పెద్ద దుంపలుగా వచ్చి టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్ అవుతుంది, ఏమనుకోకండి, పసుపు హార్వెస్ట్ కదండి, వీడియో లెంత్ అయిపోతుంది. నేను ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పసుపు ఆకులు ఉడకంగా మనకు చాలా బాగా పనిచేస్తాయండి. చూడండి సెకండ్ వీడియో, ఇప్పుడు సెకండ్ దాంట్లో చూపిస్తున్నా, సారీ వీడియో అంటున్నాను. సెకండ్ దాంట్లో చూడండి ఎంత బల్బ్స్ అనేటివి వచ్చాయి. ఏళ్ళు కూడా చాలా ఉన్నాయండి, బల్బ్స్ కూడా వచ్చేసాయి. బల్బ్స్ వచ్చినవి ఏంటంటే బాగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ కుండీలో నాటు పసుపు అంటే మనము తినే పసుపు కాబట్టి అందులో ఎటువంటి బల్బ్స్ రాలేవు. ఎందుకంటే దాంట్లో బలమైన ఏవైతే మనం దుంపలు పెట్టుకునేటప్పుడు బలమైన దృఢంగా ఉన్న దుంపలు పెట్టుకుంటే మనకు క్రాప్ అనేది బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడే కానీ వాటర్ అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. పసుపులో నేను బాగా ఈ ఇయర్ తెలుసుకున్నది అంటే త్రీ ఇయర్స్ నుంచి నేను పసుపు పండిస్తూనే ఉన్నాను, కానీ ఎప్పుడు నాకు ఇటువంటి ప్రాబ్లం రాలేదు. ఇలా నీటి బల్బ్స్ అనేటివి అస్సలు రాలేదండి. కాకపోతే ఈసారి నాకు మధ్యలోనే డౌట్ వచ్చేసింది, ఇది ఎలాగో కొంచెం గడబడి జరిగేటట్టే ఉంది పసుపు విషయంలో. నీటి బల్బ్స్ అందరికి వస్తున్నాయి వస్తున్నాయి అంటున్నారు. అందరికి వస్తున్నాయి అన్నప్పుడు నేను అనుకున్నా నా దాంట్లో రాలేదు, నాకు ఎంత అదృష్టం అబ్బా అనుకున్నా. ఇవైతే నేను యజ్ఞానికి కాల్చిన చెక్కలండి, ఆ కట్టెలు వాటిని ఉడకంగా వేసుకున్నాను. అంటే కింద మనము టబ్లల్లో కింద అడుగు బాగానే వేసుకున్నాను. ఏళ్ళు అయితే చాలా బాగా వచ్చినాయండి, రూట్స్ మొత్తం చాలా బాగా వచ్చేసాయి పసుపుకి. పసుపు మధ్యలో మనం సాయిల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు కొన్ని మొక్కలు ఉడకంగా ఉన్నాయండి. మనం ఏమంటారు ఇది ఈ మిరప అలాంటివి కొన్ని మొక్కలు అయితే ఉన్నాయండి. నేను మధ్యలో అంతర పంట కూడా పెట్టుకున్నాను. అవి అంతర పంటగా పెట్టుకున్నవి ఏంటివంటే ఆకుకూరలు పెట్టుకున్నానండి. చూడండి ఎంత పెద్దగా బల్బ్స్ అంటే ఎట్లా వచ్చేసేస్తాయో. ఇందులో నీటి బల్బ్స్ రావడానికి ఇందులో బ్లాక్ పసుపు ఉడకంగా కొంచెం ఉన్నదండి, అందుకే నీటి బల్బ్స్ వచ్చాయి. పసుపు మాత్రం కలరింగ్ అయితే బాగుందండి. అసలు ఎంత బాగా కలర్ అనేది వచ్చిందంటే నాకు బాధగా అనిపించేది ఏంటంటే నేను ఈ త్రీ ఇయర్స్లో చూడలేని నీటి బల్బ్స్ చూసినందుకు పదే పదే ఆ విషయం గురించి మాట్లాడుకుంటూ ఫీల్ అయ్యానండి. ఏంటి అసలు ఇట్లా వచ్చేసింది, ఏంటి ఇలా వచ్చేసేసాయని. ఎందుకంటే మనం కష్టపడి పంట పండించినప్పుడు రైతులది కూడా ఇదే బాధ అండి. కష్టపడి మనం పండించినప్పుడు మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే బాధగా ఉంటుంది కదా. ఈ నీటి బల్బ్స్ల వలన నాకు కొంచెం ప్రాబ్లమే అనిపించిందండి. ఇది మూడో ట్రబ్ అండి. ఇప్పుడు రెండు టబ్బులు నేను ఖాళీ చేశాను కదా, ఇది మూడో ట్రబ్బు. ఈ దాంట్లో ఉడకంగా నేనైతే చూడండి ఎన్ని నీటి బల్బ్స్ ఉన్నాయో అసలు చెప్పలేనన్ని. ఇవేంటి చూడండి చూడండి ఎంతగానం వచ్చినాయో అసలుకి. అబ్బబ్బబ్బా, ఇంత వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు ఏళ్ళు ఏళ్ళు మొత్తము నీటి బల్బ్సే వచ్చినాయి. ఈ నీటి బల్బ్స్ ఎక్కడి నుంచో రావండి, పసుపు నుండే వస్తాయి. పసుపుకు వాటర్ ప్రాబ్లము, సాయిల్ మిక్సింగు, ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఆ మిస్టేక్స్ ఏంటి, ఈ నీటి బల్బ్స్ రావడానికి కారణం ఏంటి, ఆ వచ్చిన నీటి బల్బ్స్ని ఏం చేయాలి అనేది అయితే మీకు క్లియర్గా పిన్ టు పిన్ చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది నాకు వచ్చింది ఏంటంటే బ్లాక్ పసుపు అండి. ఇది బ్లాక్ పసుపు. ఈ టబ్లో బ్లాక్ పసుపు బ్లాక్ పసుపు ఉన్నది కాబట్టి నీటి బల్బ్స్ అనేటివి మరీ ఎక్కువగా ఉన్నాయి. మధ్యలో కూడా బ్లాక్ పసుపు అక్కడక్కడ వచ్చింది కాబట్టి దాంట్లో ఉడకంగా నీటి బల్బ్స్ అనేటివి ఉన్నాయి. నీటి బల్బ్స్ ఎక్కువగా వచ్చేటివి వేటికని అంటే నాకు బాగా అర్థమైంది. మనం నార్మల్ పసుపు కంటే దీనికి ఫస్ట్ సెకండ్ దాంట్లో ఎన్ని వచ్చినాయో చూడండి. ఇప్పుడు థర్డ్ దాంట్లో ఇంతగానం ఎన్ని గానం వస్తాయో ఇవి కూడా చూడాలి. కొంచెం వీడియో లెంత్ అవుతుంది ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి. ఎందుకంటే మీకు క్లియర్గా చూపించాలన్న ఉద్దేశంతో నేను లెంత్ అయిపోయినా పర్వాలేదని వీడియో తీస్తున్నాను. చూడండి, ఇది కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపు చాలా బాగా మనం కస్తూరి పసుపు గుర్తుపట్టడానికే మధ్యలో ఎల్లో కలర్లో ఉండి సైడ్లకి వైట్గా ఉంటుంది. కొంచెం స్మెల్ చూస్తే ఉడకంగా స్మెల్ అప్పుడే అర్థమవుతుందండి. చూడండి, ఇది కస్తూరి పసుపే. దీనికి మొత్తం ఇలా ఉన్నాయి ఈకలు తోకలు అయితే చాలా ఉన్నాయండి. వీటిని అన్నిటిని లాస్ట్లో మొత్తం క్లీన్ చేసి ఎంత వచ్చింది ఏందనేది లాస్ట్ వీడియోలో లాస్ట్లో చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చేసేసిందో, ఎంతెంత పెద్ద పెద్ద దుంపలో. కాకపోతే నాకు బాగా అనిపించింది ఏంటంటే ఈ మనం ఏదైతే కస్తూరి పసుపు ఉంది కదండి, ఇది ఒక్కొక్క ఒక్కొక్క దుంప చాలా పెద్ద పెద్దగా ఊరాయి. ఇక మూడు టబ్బులు అయితే చేసుకున్నాను, నాలుగో టబ్బు ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఈ నాలుగో టబ్బులో ఉడకంగా నాకు అక్కడక్కడ మిర్చి మొక్కలు వచ్చాయండి, అవి సైడుకు నాటేసుకుంటాను. ఇవన్నీ మొత్తం ఇలా కలుపు మాత్రం మొత్తం తీసేస్తున్నానండి. ఈ ఏవైతే ఉన్నాయో పసుపు ఆకులు, ఈ ఆకులని మనం ఏం చేయాలంటే మళ్ళీ సాయిల్ని ఒక త్రీ ఫోర్ డేస్ అలాగే ఎండబెట్టి అందులో మనం మళ్ళీ సాయిల్ మిక్సింగ్ అనేది కలుపుకొని ఈ ఆకులను అనేది కింది భాగంలో వేసుకొని మనము మొత్తము మట్టి అనేది కలుపుకున్న మట్టిని అందులో పోసేసి ఏవైనా కూరగాయలు పెడితే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఏం కూరగాయలు పెడతాను అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి. ఏం పెట్టుకుంటే బాగుంటుంది పసుపు పండించిన దాంట్లో. పసుపు పండించిన టబ్లల్లో మనం ఏదైనా మొక్కలు పెట్టుకుంటే క్రాప్ అనేది బాగా వస్తుందండి. ఇది ఒక టిప్ చూడండి. ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకు ముందుకు చెప్పాను కదా, పసుపు మనము హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఈ ఏవైతే పసుపు ఆకులు ఉంటాయో ఆ ఆకులు మాత్రం మనము అడుగు భాగాన వేసేసి కంపోస్ట్గా తయారు చేసుకొని మళ్ళీ ఏదైనా పంట పెట్టుకుంటే చాలా బాగా వచ్చేస్తుందండి. ఈ పసుపుతోటి ఔషధాలు ఉడకంగా తయారు చేస్తారంట. నేను ఈ మధ్యనే విన్నాను. పసుపుతో చాలా పసుపు ఆకుల్లో ఉడకంగా బెనిఫిట్స్ చాలా ఉంటాయని చెప్పారు, విన్నాను. నేనైతే ప్రజెంట్ అయితే ఎప్పుడైనా సరే ఆకులను ఏం చేస్తానంటే మనం పసుపు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఆ టబ్లలోనే ఒక ఫోర్ డేస్ నేను మట్టిని మొత్తాన్ని ఆరబెట్టుకొని అందులో మళ్ళీ కొన్ని ఏవైతే ట్రైకోడర్మా, సూడోమోనో, ఎప్నో సాల్ట్ ఇవన్నీ కలుపుకుంటానండి. కలుపుకొని కొంచెం వరి ఓక కూడా వేస్తాను. ఎందుకంటే మట్టి గుల్లగా ఉండాలని ఆవు పేడ మరియు వరి ఓక ఇవి కలిపేసేసుకొని నేను ఏవైనా మళ్ళీ కూరగాయ మొక్కలు అలాంటివి పెట్టుకుంటాను. మనకు జూన్ జూలై నెలల్లో కదండి పసుపు నాటుకునేది, అంతవరకు ఈ పసుపు దుంపల్ని ఉడకంగా నేను మొత్తం క్లియర్గా చేసేసి ఏవైతే బాగా బలంగా ఉన్న దుంపలని నేను ఒక కవర్లో అంటే న్యూస్ పేపర్లో చుట్టేసుకొని పెట్టుకుంటానండి. ఇది నాకు వచ్చేసేసి నాలుగవ టబ్ అండి. నాలుగో టబ్లో నేను ఇవి హార్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఉడకంగా నీటి బల్బ్స్ వచ్చాయి, కాకపోతే తక్కువ వచ్చాయండి, ఎక్కువగా రాలేవు, ఇందులో తక్కువ వచ్చాయి. మనకు మట్టి కూడా మీరు చూస్తుంటే అర్థమవుతుందో లేదో, ఏదైతే కొంచెం పచ్చిగా ఉన్న వాటిలలో మొత్తము నీటి బల్బ్స్ అనేటివి వచ్చేసేసాయి. జర డ్రైగా ఉన్న కుండీల్లో నీటి బల్బ్స్ లేవు. మట్టిలో ఉడకంగా కొంచెం తేడా ఉందండి. ఆ మట్టిలో తేడా ఉంటే ఉడకంగా మనకు ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఇంకొక ఇంకొక కుండీ ఉందండి, ఇంకొక ట్రబ్ ఉంది. దాని ఉడకంగా మొత్తం క్లియర్గా చేసేసుకొని ఎంత వచ్చింది ఏంది అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఇది పూర్తిగా చూడండి, చూసి ఎలా ఉంది ఏంటి నా హార్వెస్ట్ ఎలా బాగుందా లేదా అనేది నాకు ఒక లైక్ ద్వారా కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే పసుపు హార్వెస్ట్ ఇలాగే చేసుకుంటున్నాను. మీరు ఎలాగ చేసుకున్నారు? మీరు పసుపు పండించాలనుకుంటున్నారా? పసుపు పండించే వాళ్ళకు, మిద్దె తోటలు పెట్టుకున్న వాళ్ళకు మంచి మంచి అవకాశం అండి. ఇప్పుడే ఇప్పుడే మనం పసుపుని బల్బ్స్ని తీసుకొచ్చి పెట్టుకొని మనం జూన్ జూలై నెలల్లో నాటుకుంటే చాలా బాగుంటుంది. గార్డెనింగ్ గురించి కూడా చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మేము ఇలా పెట్టుకోవాలనుకుంటున్నాము, దానికి మీ నుంచి విత్తనాలు ఇస్తారా లేకపోతే ఏదైనా చిన్న మీరు మొక్కలు ఇస్తారా అని ఇలా అడుగుతూ ఉన్నారండి. నేను చాలా వరకు అయితే అందరికీ తెలిసిన వాళ్ళకైతే ఇస్తూనే ఉన్నాను. ఆర్గానిక్గా పండించుకొని తినడం అంటే చాలా బాగుంటుందండి మనకు. కాకపోతే ఇలాంటి పంటలు వచ్చినప్పుడు మన క్రాప్ ఇప్పుడు రైతులే ఎంతో ఇబ్బంది, మనమే ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే రైతులు ఎంత ఇబ్బంది పడుతుంటారో ఒకసారి ఆలోచించండి. ఒక క్రాప్ ఒక క్రాప్ అనేది పెట్టినప్పుడు అది కరెక్ట్గా రాకపోతే మనమే ఇంత ఫీల్ అవుతున్నామంటే మరి రైతులు ఎంత ఫీల్ అవుతుండొచ్చు. నేను అందుకే అదే అనుకుంటూ ఈ హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. నాకు అనుకున్నంత పంట అయితే రాలేదండి, ఎందుకంటే పసుపు ఇంకా చాలా బాగా రావాలనుకున్నాను. నేను చేసిన తప్పు ఏంటంటే నాకు ఎవరో ఇచ్చిన దాంట్లో మళ్ళీ నేను ఇంకొకరికి పంచడం జరిగింది. అంటే పసుపుని నా నాతోటే పా కాకుండా నేను నేను తీసుకోవడమే కాకుండా నలుగురికి ఇవ్వడంతో ఈసారి నాకు కొంచెము క్రాప్ అనేది తగ్గింది. అందుకే ఐదు టబ్బుల్లోనే పెట్టుకున్నానండి. అనుకున్నాను ఫస్ట్లో నేను ఒక ఫిఫ్టీన్ టబ్బుల్లోనైనా పసుపు పండించాలి, ఈసారి భారీ ఎత్తున పసుపు అనేది పండించాలనుకున్నాను. పోయినసారి కంటే ఈసారి నాకు క్రాప్ అయితే బాగానే వచ్చేటట్టుందండి. ఇప్పుడు ఈ నాలుగు టబ్బులలో చూశాను కదా, పసుపు మంచిగానే వచ్చింది. కాకపోతే నాకు లక్ ఏంటంటే నేను కొత్త రకం పసుపులు అనేటివి పండించాను కదా. ఎప్పుడైనా తినే పసుపే పండించేదాన్ని. ఈసారి బ్లాక్ పసుపు మరియు కస్తూరి పసుపు, మామిడి అల్లము ఇవి పెట్టుకున్నాను మామూలుగా తినే పసుపుతో పాటు. వాటికి నాకు బల్బ్స్ అనేటివి వచ్చినందుకు నాకు హ్యాపీగా ఉందండి. నెక్స్ట్ ఇయర్కి అయితే నేను అన్ని కుండీల పైన రాసి పెట్టుకుంటాను ముందే, ఇంకిన్ని డబ్బులు తీసుకొచ్చుకొని వాటిపైన నేను అంటే పసుపు గుర్తుపట్టడం కోసం దీంట్లో ఇది పెట్టాను, దీంట్లో ఇది పెట్టానని క్లియర్గా అక్కడ మనం టబ్బు పైన మెన్షన్ చేసేసి పెట్టుకుంటానండి. ఇంకా ఎక్కువగా పండిస్తాను. ఈ పంటను చూస్తుంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా పండించుకోవాలని. బల్బ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. కూర కూర పసుపు బల్బ్స్ అనేటివి బాగా లామ్ లామ్గా వచ్చాయి. అలాగే మనకు మామిడి అల్లము ప్లస్ కస్తూరి పసుపు ఉడకంగా దుంపలు అనేటివి పెద్దగా లామ్గా ఊరాయి. బాధ ఏంటంటే ఏవైతే నీటి బల్బ్స్ నాకు ఎప్పుడూ రాలేవండి, త్రీ ఇయర్స్ నుండి ఎప్పుడూ రాలేవు. ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, మొత్తం ఐదు టబ్బులు అయితే మీతో మాట్లాడుకుంటూ ఐదో టబ్బును చూపించలేకపోయాను. చూడండి, ఇంత అయితే పసుపు అనేది వచ్చింది. మనం తినే పసుపు అనేది ఇంత వచ్చేసింది. ఇది మొత్తం క్లియర్గా సాఫ్ చేసిన తర్వాత ఎంత ఏంటి అనేది ఈ నీటి బల్బ్స్ అయితే ఇలా వచ్చాయి కదా, వీటిని ఏం చేయాలి ఏంటి నేనేం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నీటి బల్బ్స్ని కూడా వేస్ట్ చెయ్యను, వేస్ట్ చేయకుండా ఏం చేయాలనేది చెప్తాను. అవి ఎందుకు వచ్చాయనేది ఉడకంగా మీకు పిన్ టు పిన్ క్లియర్ దట్గా చెప్తానండి. అలా రావడానికి కారణం ఏంటి, సాయిలా లేకపోతే వాటరింగా లేకపోతే ఎందుకు వచ్చాయి ఏంటి అనేది పూర్తిగా దీని గురించి అవగాహన చేసి తెలుసుకొని, అంటే నేను ముందే సెర్చ్ చేశాను. మధ్యలో నీటి బల్బ్స్ నాకు కొంచెం కనిపించినప్పుడు నాకు డౌట్ వచ్చి చూశానండి. కొన్ని సెర్చ్ చేయడం జరిగింది, కొందరితో ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి అది నెక్స్ట్ వీడియోలో నీటి బల్బ్స్ని ఏం చేస్తాను ఏంటి అని ఆ వీడియో చూపిస్తూనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మరి చూడండి, పసుపులు అయితే ఇక్కడ బ్లాక్ పసుపు మరియు మామిడల్లము, కస్తూరి పసుపు, అలాగే మనం తినే పసుపు ఇంత అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇంక ఈ మట్టిని నేను ఇలాగే ఫోర్ డేస్ వరకు ఆరబెడతాను. ఇదంతా క్లియర్గా చేస్తానండి. ఈ పసుపు అంతా క్లియర్గా చేసి ఎంత వచ్చింది ఏంటి ఏంది అనేది మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదంతా తీసుకెళ్ళి కింద కడిగేసేసేయాలండి. ఈ పసుపు అంతా తీసేసి కడిగేసేసేయాలి. ఇంకా బాధల్లో వచ్చింది ఏంటంటే ఈ పసుపుని చూసే బాధ వస్తుందండి. ఈ నీటి దుంపలను చూస్తుంటేనే బాధ ఎక్కువైపోతుంది. ఇలాగే చూసుకుంటూ కూర్చుంటుంటే నా బాధ బాధలాగానే ఉంటుంది, నా పని సాగదండి. ఇక మెల్లగా ఇది ఇవన్నీ తీసుకెళ్ళి కిందికి తీసుకెళ్ళి మొత్తం కడిగేసేసి నీట్గా క్లియర్గా చేస్తా. చూడండి, ఇప్పుడు ఇలా క్లియర్గా చేశాను. నాకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిందండి ఇదంతా క్లియర్ చేసే వరకు. చూడండి, ఇంత పసుపు అయితే వచ్చింది. కొంచెం ఆరబెట్టుకొని పెట్టుకున్నా. ఓకేనండి, బాయ్.